ఆధార్ కార్డు డూప్లికేషన్ తీసుకుంటున్నారా జిరాక్స్ తీసుకుంటున్నారా ఓటర్ కార్డు కూడా జిరాక్స్ తీసుకుంటున్నారు అర్జీదారుని విన్నపం మీరు రాస్తున్నారా వాళ్ళు చెప్పింది ఇది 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 చేస్తారు ఇది తర్వాత చెప్పండి మీరు చెప్పండి మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి

లో వోల్టేజ్ వైర్ పోయిందా లే ఇది ఓకే జననాయకుడు డా డాష్ బోర్డ్ అందులో వాట్సాప్ పార్టీ కో డేటా టీడీపీ

ఇలా ఆఫీస్ ఉంటుంది సార్ మేనేజ్ విజిటర్ వచ్చి లోపల కౌంటర్ వాళ్ళు మనం కాంటాక్ట్ బుక్ యాడ్ చేసి వెళ్ళిన తర్వాత యాడ్ విజిటర్ సార్ ఎవరైనా కొత్తగా వచ్చినప్పుడు సో వాళ్ళ ఇన్ఫర్మేషన్ మనకి ముందుగా ఉంటుంది కదా సార్ సో వాళ్ళ డీటెయిల్స్ మనం అప్లికేషన్ లో రాసుకోవాలి సో మనం యాడ్ విజిటర్ లో మనం యాడ్ చేసుకోవాలి నుంచి ఇక్కడ నుంచి మేనేజ్ విజిటర్ అంటే లోపల కౌంటర్ వాళ్ళు చూసుకుంటారు సార్ ఎంగేజ్మెంట్ ఆఫీసర్స్ సో రిసెప్షన్ లో ఫస్ట్ ఒకటి ఇది కాంటాక్ట్ ఓపెన్ చేసుకుంటాం సార్ సో కాంటాక్ట్ బుక్ చేసుకునే సార్ కాంటాక్ట్ బుక్ ఓపెన్ చేసిన తర్వాత సో ఇన్షన్ సార్ సో వాళ్ళ ఫుల్ నేమ్ వాళ్ళ మొబైల్ నెంబరు సో వాళ్ళు ఏ స్టేటు మన మన స్టేట్ ఏమి ఉంటుంది సార్ ఆంధ్రప్రదేశ్ డిస్టిక్ అసెంబ్లీ అసెంబ్లీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మండల్ సార్ మండల్ తర్వాత పిన్ కోడ్ వాళ్ళ అడ్రస్ జెండర్ టైప్ చేసుకుని సేవ్ చేసామంటే లోపల ఎంగేజ్మెంట్ ఆఫీసర్స్ కౌంటర్కి సెండ్ చేస్తాం సార్ వాళ్ళ ప్రాబ్లం ఏముందో సర్ అయిన్ డిపార్ట్మెంట్ అనేది మనం అప్లికేషన్స్ సెండ్ చేస్తాం సార్ ఒకవేళ వాళ్ళకి తెలియకపోతే మేమే గైడ్ చేసి పిచ్చుకొని వెళ్ళి ఆ కౌంటర్లో వదిలి కూర్చోబెట్టి ఓకే సార్